మీరు ఏమనుకోవద్దు, కోఆపరేట్ చేయండి, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది అని కూడా ఆయన బహిరంగంగా చెప్పాడు. నేషనల్ టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. ఏమంటే ఎందుకు ఇబ్బందుల్లో ఉంది? పరిమితులు దాటి శక్తిని మించి అప్పులు చేశారు కాబట్టి. ఆ అప్పులు కూడా ఏదైనా దీర్ఘకాలిక ప్రయోజనం కలిగించే ప్రాజెక్టులకు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఏదో పవర్ ప్రాజెక్టు, కొంత రిటర్న్స్ వస్తాయి మళ్ళా. అట్లా కాకుండా ఇలాంటి పథకాలు, జనాకర్షణ పథకాలు పెట్టేందుకు మేము ఉచితంగా ఇస్తాం, మేము మహిళలకి బస్సులో ఫ్రీగా ఇస్తాం, ఎవరన్నా వైకల్యం ఉన్నవాళ్ళు, అంగవైకల్యం ఉన్నవాళ్ళు, పూర్తిగా అనాథలుగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి. అందుకే నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా, ప్రభుత్వము, చదువు, వైద్యం ఈ రెండింటికి తప్పితే ఇంకెదర వాటికి ఏటికి ఉచితంగా ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టాలి. చదువు భవిష్యత్తుకి అది ఉపయోగపడేది, ఆరోగ్యం బతకాలంటే దానికి మార్గం, అందరికీ వైద్యం చేయించుకునే పరిస్థితి. ఇప్పుడు కొత్త చిత్ర విచిత్రమైన నవీన కొత్త రకాలైన జబ్బులు వస్తున్నాయి. నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు కొన్ని, అలాంటివి ఎక్కువ అయిపోతున్నాయి రోజు రోజు. ఖర్చు విపరీతం అవుతుంది, తట్టుకోలేక పేదవాళ్ళు, ధనికులు మధ్యతరగతి వరకు సరే తంటాలు పడుతున్నారు, కానీ పేదవాళ్ళు తట్టుకోలేని వాళ్ళ సంగతి ఏంది? అలాంటి పేదవాళ్ళకు మాత్రం చదువు విషయంలో 1,00,000 రూపాయలు కాన్వెంట్ ఫీజు దాన్ని ఫ్రీగా ఏంటని ఎవరు చెప్తే అది సాధ్యం కాదు. మామూలు పాఠశాలలో చదువుకునే చదువుకి, అలాగే వైద్యం, ప్రాథమిక వైద్యం, దీర్ఘకాలికమైన వైద్య ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళకి ప్రభుత్వం చేయూతనందించి ఆ పేరేదన్నా కానీ వాటికి మాత్రమే వీటిని పరిమితం చేయాలా. ఒకటి ఇంకొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా తెచ్చిన అప్పులు ఎలా కట్టబోతుంది అనేది కూడా ప్రజల ముందు ఒక అఫిడవిట్ దాఖలు చేయాలి. కోర్టులో కాదు, ప్రజల ముందు ఒక అఫిడవిట్. ఈ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ ఇంత, అప్పు ఇంత ఉంది ప్రస్తుతం, నేను మళ్ళీ ఇంత అప్పు తెస్తున్నాను, ఈ 5 ఏళ్లలో అప్పులు తీర్చడానికి ఇది మార్గం, సంవత్సరానికి ఇంత కడతాను. సొంతం కాదనుకోండి, ముఖ్యమంత్రి గారి కానీ మంత్రులు కానీ ఆర్థిక మంత్రి గారు ఆ ప్రణాళిక అసెంబ్లీ ముందు పెట్టి ఆమోదింపజేయాలి. అప్పు తెచ్చుకునే ముందు ఈ విధంగా చేస్తే ఆర్థిక వ్యవస్థ చక్కబడుతుంది నిదానంగా అయినా. అభివృద్ధికి ప్రాధాన్యత, అభివృద్ధి ముఖ్యంగా నీటిపారుదల, సాగునీరు, తాగునీరు, రవాణా సౌకర్యం, రహదారి సౌకర్యం, అలాగే నేను ఇందాక చెప్పినట్టు ఈ ప్రాణాంతకమైన వ్యాధులు పేదవాళ్ళకి సంక్రమించినప్పుడు వాటిని ఆదుకోవడానికి వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, నేను ఎప్పుడు ఉపన్యాసాలు చెప్తుంటాను, తెలుగులో కూడా అదే సామెత. చేపను పట్టేది నేర్పించండి, చేపను ఉచితంగా ఇవ్వద్దు. మధ్యాహ్నం నువ్వు కొరమేను ఇస్తే సాయంత్రం నాకు బొచ్చు కావాలి అడుగుతాడు. ఎవడైనా ఫ్రీగా ఇస్తాను వద్దంటారా? మీరు వద్దంటారా చెప్పంటారు? నేను ఎవరైనా వద్దంటారా? ఫ్రీగా ఇస్తామంటే ప్రజల్ని మీరు తీసుకోవద్దని మనం చెప్పలేము. దాంతోపాటు ప్రభుత్వాలు ఎందుకు కొద్దిగా ధైర్యంగా పోతున్నాయంటే సాయంత్రం వల్ల ప్రభుత్వానికి వెనక్కి వస్తుంది. ఈ ఉచితాలు ఎక్కువ అవడం వలన ఉదయం ఉచితం, సాయంత్రం అనుచితానికి వల్ల ఏం చెప్తాను మీకు అందరికీ అర్థమే ఉంటుంది. నేను చెప్పండి, డబ్బు మళ్ళీ గవర్నమెంట్ బాగా పోతుంది కదా అని ధీమాగా ఉన్నారు చాలా. కానీ ఎంతమంది ఆరోగ్యం దానివల్ల దెబ్బతింటుంది. పేదవాళ్ళు కొంతమంది, ఒకసారి ఎన్నికల ఫలితాల్లో కూడా మీరు చూశారు, చాలామంది పేదవాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయారనే కోపంతో కూడా కొంతమంది ఎలక్షన్లో వ్యతిరేకంగా ఓటేశారు. మనం ఒకవైపు మద్య నిషేధం అనేది అది ఒక పాలసీ మ్యాటర్, అది గవర్నమెంట్లు అమలు చేయలేకుండా ఏ గవర్నమెంట్ కూడా, కానీ ప్రోత్సాహం చేయకూడదు. దీన్ని కూడా రాజకీయ పార్టీలు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంది. ముఖ్యంగా నేను వాళ్ళు చెప్పదలుచుకుంది ఒకటి పార్టీ ఫిరాయింపుల పైన, రెండు ఈ ఉచితాల పైన, మూడవది ప్రజల చేతిలో ఉండేది. సరైన భాష మాడకుండా అసెంబ్లీలో, పార్లమెంట్లో, జిల్లా పరిషత్లో, మున్సిపాలిటీలో, చట్టసభల్లో సరైన భాష మాడకుండా అసభ్య పదజాలం, దూషణ పర్వాలు, కుటుంబ సభ్యులను అసెంబ్లీలో లేని వాళ్ళని, పార్టీకి చెందిన వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం, వ్యక్తిగతంగా తల్లిని దూషించడం, భార్యను దూషించడం, ఇది కూడా కొంతమందికి అలవాటు. ఇలాంటి వాళ్ళ పట్ల కఠినంగా చర్యలు తీసుకోవాలి.
Assembly speaker, council chairman, లోక్సభలో స్పీకరు ఇలాంటి విషయాలు చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఆ సభ్యుడిని కొంతకాలం పాటు, నిర్దిష్ట కాలం పాటు సస్పెండ్ చేసే అధికారం కూడా చైర్మన్కు ఉంది, స్పీకర్ కూడా ఉంది. దాన్ని మేయర్ గారిని తరచుగా ఉపయోగించరు. ఉపయోగించాల్సిన తరుణం ఆసన్నమైంది. లేకపోతే ఈ బూతులు మాడేవాళ్ళు, ఇంట్లో వాళ్ళు కొంచెం మాడేవాళ్ళు, అవన్నీ కొందరు చెప్పారు. ఎందుకంటే మాడారు, వ్యక్తిగతంగా మాడితే మమ్మల్ని ఏం చేయమంటారు సార్, పైనుంచి కాగితం వచ్చింది వాళ్ళకి లేకపోతే నీకన్నా ఉండాలి కదా, దానివల్ల నీ వ్యక్తిత్వం తగ్గిపోతుంది కదా. మొన్న మీరు ఎలక్షన్లో చూసి ఉంటారు, బూతులు మాడేవాళ్ళకి బూతులోనే సమాధానం చెప్పారు అందరూ. బూతం అంటే ఆ బూతులు కాదు, పోలింగ్ బూతులు, ఒక్కరికి గెలవాల అట్లా మాట్లాడేవాళ్ళు. సరే, అది వేరే అనుకోండి, కొంత గాలి కూడా వీచింది, చాలా వరకు దెబ్బతినిపోయారు కదా వాళ్ళు అని అనుకుంటున్నారు. కానీ నేనేమంటానంటే భవిష్యత్తులో ప్రజలు ఇలాంటి భాష ఉపయోగించేవాళ్ళు. అసెంబ్లీలో శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు చేసిన అద్భుత ప్రసంగాలు ఉన్నాయి. దీనికి ఒక ముఖ్యమైన ప్రయోగం ఏం చేయాలంటే అన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, స్పీకర్లు శాసనసభ్యులకు శిక్షణా తరగతులు పెట్టాలి. డూస్ అండ్ డోంట్స్, ఇది చేయొద్దు, ఇది చేయకూడదని. అటు అసెంబ్లీలోనూ నియమాలు ఉన్నాయి కొన్ని, కానీ నియమాలు గట్టిగా అమలు చేయడం లేదు. అలాగే పార్టీలు కూడా నియమాలు ఏర్పాటు చేసుకోవాలి తమ పార్టీ యొక్క నియమావళిలో. ఈ డూస్ అండ్ డోంట్స్ అంటారు, ఇది చేయొద్దు, చేయకూడదు, చేయకపోతే చేస్తే ఇది దానికి పరిణామం ఇది అవుతుంది అనే విధంగా కానీ రాజకీయ పార్టీలు ప్రజల ముందు కూడా వచ్చి ఆ విధంగా హామీ ఇస్తే, హామీలు ఉల్లంఘిస్తే ఇంకా రాజకీయ పార్టీకి మనం సపోర్ట్ చేయకుండా ఉండే విధంగా ఈ విధానం వస్తే కానీ ప్రజాస్వామ్యం లేకపోతే బలహీనపడుతుంది. ప్రపంచంలో కల్లా పురాతన ప్రజాస్వామ్యం అమెరికా. అక్కడ ఏం జరుగుతుందో కూడా మీరు చూస్తున్నారు. నేను దాని మీద వ్యాఖ్యానించదలుచుకోలేదు. అక్కడున్న అధినేతలు, వాళ్ళ ప్రసంగాలు, వాళ్ళ సవాళ్ళు, వాళ్ళ ప్రతీకార చర్యలు, అక్కడ ఏం జరుగుతుందో అదొక పెద్ద విషయం. ప్రపంచంలో కల్లా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం India. The biggest parliamentary democracy in the world. ఇప్పుడు మనం జనాభాలో కూడా నెంబర్ 1 అయిపోయాం, చైనా దాటాం ఈ మధ్య. దాంట్లోనే కాకుండా ప్రజాస్వామ్యం ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్యం ఎక్కడంటే భారతదేశం. మిగతా దేశాలన్నీ చిన్నవి మనకి. చైనాలో ప్రజాస్వామ్యం లేదు.
అలా అంతా పార్టీ స్వామ్యం. మరి ఏం జరుగుతుందో మనకు బయట జరగదు అనుకోండి, అది వేరే విషయం. భారతదేశం ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్య దేశం అంటే దీని కీర్తి ప్రతిష్టలు పెంచాలే విధంగా మనం వ్యవహరించాలంటే మనం ఇందాక నేను చెప్పిన పార్టీ ఫిరాయింపుల పైన గట్టి చర్యలు, అలాగే శాసనసభ, శాసన మండలి, పార్లమెంటు సమావేశాల్లో ఉపయోగించే భాష, ఆ సంస్కారం, వాటిపైన కూడా కొంత గట్టి నిఘా ఉండి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ గట్టి చర్యలు తీసుకోవాలా. కావలసిన చట్టాన్ని పార్టీ ఫిరాయింపులు నిషేధిస్తూ లేదా పార్టీ ఫిరాయించినప్పుడు సభ్యత్వాన్ని వదులుకునేట్టుగా సవరాన్ని చట్టం సవరిస్తే చాలా వరకు మార్పు వచ్చేస్తుందని చెప్పని భావిస్తున్నా. టీవీ ఛానల్ కూడా చాలామంది వచ్చారు. ఛానల్స్ కూడా నా కోరిక ఏంటంటే అసభ్య పదజాలం మాట్లాడేటప్పుడు, దూషణలు చేసేటప్పుడు అక్కడ కట్ చేయాలి, చేసి దూషణ పర్వం కొనసాగుతుంది అని ఒక లైన్ పెట్టారనుకోండి, అద్భుతంగా పనిచేస్తారు. తర్వాత మళ్ళీ మామూలుగా మాట్లాడేటప్పుడు మళ్ళీ ఆన్ మళ్ళీ చెప్తున్నారు, అందరూ చేయాలి, అందరూ చేయాలి. అది జరిగితే ఆరోగ్యవంతమైన వాతావరణం వస్తుంది. ఆడ దుమ్ములు వేసుకోవడం, అక్కడ గుట్టుకోపోవడం, లేకపోతే అక్కడ ఇంకేదో రకంగా ఇవన్నీ కొన్ని విచిత్రమైన పోకడలు పోతున్నారు. అక్కడక్కడ ఈ యాంకర్లు వాళ్ళు రిమైండ్ చేస్తున్నారు, సార్ ఇలా మాట్లాడటం మంచిది కాదు, మరి దాటుతున్నారని సలహాని పాటించాల్సిన పరిస్థితులు లేరు కదా. ఈ విషయాలపైన నేను ఈరోజు ఇక్కడ నెల్లూరుకు వచ్చిన సందర్భంగా మా ఊరి నుంచి నా మనసులో ఉన్న అభిప్రాయాలు వస్తే మంచిది అనుకున్నాను. ఎక్కడికైనా పోయి ఎక్కువగా మాట్లాడాను. ఈ మధ్య నేను ఎక్కువగా కాలేజీలు, యూనివర్సిటీలు, ఐఐటీలు, మంచి స్కూళ్ళు, కాన్వకేషన్లకి, యాన్యువల్ డేస్కి, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్, కొన్ని మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పోతున్నా. మన శోభారాజు గారి అన్నమాచార్య కీర్తనలు, బాబా వాహిని అని పెట్టిన దానికి వెళ్ళాను. అలా దేశంలో, రాష్ట్రంలో కొంత అనుభవం ఉంది. ఆ అనుభవాన్ని ఇతరులతో పంచాలా అనే ఉద్దేశంతో పర్యటన చేస్తున్నానని ముందే చెప్పాను. ఈ జనానికి కూర్చోవడం కోసం పదవి ఉపయోగించాను. పదవి విరమణ చేశాను కానీ పదవి విరమణ చేయలేదు. అందుకని శరీరం సహకరించిన కాలం కొంతమంది నేరాలు అవినీతి నాకు గెలవదు. క్రిమినల్ కేసులు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి వాళ్ళ మీద ఉన్న కేసులకు 2 సంవత్సరాలు పరిమితి. ఆ 2 సంవత్సరాలు ఆ కేసులు మిగతా వాటిని పక్కన పెట్టే అవసరమైతే వీటిని ప్రయారిటీ మీద తీసుకొని ఒక నిర్ణయానికి రావాలి. శిక్ష వేయమని నేను చెప్పను, శిక్ష అర్హుడా కాదా నిర్ణయించాల్సింది ఏం కాదు కదా, కోర్టులు కదా. అందువల్ల దానికి కాల పరిమితి 2 సంవత్సరాలు రీజనబుల్ టైం అని నేను అనుకుంటున్నాను. ఈ మాటకు ముందు వాయిదాలు వేయడం, ఎన్ని వాయిదాలు కొన్ని కేసుల్లో ఎన్నిసార్లు జరుగుతున్నాయి. నిన్న కోర్టులు ఉండాల్సింది నిన్నైతే ఇన్ని కోర్టులు ఉన్నాయి, సుమారు 400 కోట్లు తక్కువగా ఉన్నాయని న్యాయశాఖ నుంచి ఒకటి వచ్చింది. ప్రభుత్వం కోర్టుల సంఖ్య పెంచేందుకు, జడ్జీల సంఖ్య పెంచేందుకు కావాల్సిన వసతి సౌకర్యం కల్పించాలి. కానీ న్యాయ వ్యవస్థ కూడా అనవసరంగా వాయిదా లేకుండా, వాయిదా ఆ ప్రముఖ న్యాయవాదులు కానీ పోయి అటెండ్ అయితే వాళ్ళకి వాయిదాకి లక్షలు ఢిల్లీలో మీరు చూసుకుంటారు లేదు, కొద్దిమంది మాత్రమే ప్రముఖ పేరు నిలబడుతుంటారు. అంటే దేశంలో ఇంకా మిగతా వాళ్ళు లేరనే, తెలుగు వాళ్ళు లేరనే పరిస్థితి రాకూడదు. నేను కూడా నా లా చదివాను, ప్రాక్టీస్ చేయలేదు. కానీ ఇందిర పుణ్యాన ప్రాక్టీస్ చేయకుండా ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి అట్టు అయిపోయాను. అయితే మా అమ్మ మాది పక్కన చోటపాడు. మా అమ్మ నా 13 నెలలప్పుడు చనిపోయింది, గేదె పొడిచింది. మా అమ్మ కోరికట నేను మంచి వకీలు కావాలి, వకీలు అవుదామని లా చదివాను. చదివి చదువుతూ ఉత్సాహంతో జయప్రకాష్ నారాయణ గారిని పిలిచాను అందరిని అడ్రస్ చేయడానికి. ఆ తర్వాత ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీ పెట్టి జేపీ నువ్వు ఇన్వైట్ చేసావని ఆ నేరానికి జైల్లో వేశాను. జైల్లో ఉన్నప్పుడు మనసు మారిపోయింది. అడ్వకేట్ కాకూడదు, ప్రజా జీవితంలోకి వచ్చి అన్యాయం చేసిన ఇలాంటి వాళ్ళని, ఇలాంటి రిజిమ్స్ మళ్ళీ రాకుండా చూడాలని చెప్పి రాజకీయాలకు వచ్చాను. అందువల్ల ఆ కోర్సు వచ్చారు. ఒక రకంగా thanks to Shrimati Indira Gandhi. ఇంకొక రకంగా మా అమ్మ కోరిక నెరవేర్చలేకపోయిన బాధ.
ప్రధాని నరేంద్ర మోదీ గారు మహిళలు
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.